సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిన పోలీస్ అధికారి పరాయి మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న ఘటన సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో చోటు చేసుకుంది. కరీంనగర్ జిల్లా గోపాల్పూర్కు చెందిన ఎస్ఐ నాగరాజుకు ఇదే గ్రామానికి చెందిన మానసకు 10 సంవత్సరాల క్రితం పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే జీవితంలో అంతా సవ్యంగానే సాగిపోతున్న సమయంలో భర్త ప్రవర్తనలో మార్పు గమనించిన మానస వివాహేతర సంబంధాన్ని మానుకోవాలని సూచించింది. అయినా అతడిలో మార్పు లేకపోవడంతో కొమురవెల్లి స్టేషన్ ముందు భర్త పిల్లలు కావాలంటూ ఆందోళన చేపట్టింది. పై అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని తనకు న్యాయం కావాలంటూ డిమాండ్ చేస్తుంది.
Wife of SI Nagaraju, Komuravelli SI Nagaraju. మాకు 10 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. నాకు ఇద్దరు పిల్లలు. 1 ఇయర్ బ్యాక్ నన్ను కరీంనగర్లో పెట్టిండు, అని కొమరవెల్లిలో ఉంటుండు. ఇక్కడ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిండు నన్ను కొట్టి. కరీంనగర్లో 9 మంత్స్ మంచిగానే ఉన్నాం. తర్వాత నా మీద ఎలిగేషన్ పెట్టి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిండు. నన్ను కొట్టి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిండు. 2 మంత్స్ అవుతుంది. నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా, నాకు ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు. పిల్లల కోసమని నేను ఇక డిసైడ్ అయ్యి నేను ఇక్కడికి పిల్లల కోసమని ఇక్కడికి వచ్చిన స్టేషన్ ముందు కూర్చున్నా. ఇక్కడ ఇంటికి వెళ్తే ఇంటికాడ లేరు. పిల్లలు తీసుకొని హైదరాబాద్ వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూస్తేనేమో మీరు ఆ అమ్మాయి ఎస్ఐ భార్య అని అంటారు. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాను. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో ఇక్కడ పిల్లలు లేరు, మా హస్బెండ్ లేరు. ఇక్కడ చూసిన వాళ్ళందరూ మీరు ఆ అమ్మాయి ఎస్ఐ వైఫ్, మరి ఇక్కడ ఆల్రెడీ ఇంకో అమ్మాయిని వచ్చి ఆమె ఎస్ఐ వైఫ్ అని ఉంటుంది. మరి.